మన్నం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జిల్లాకి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఒక మహాత్ముడు నడిచిన నేల ఇది ప్రజలకి అండగా ఉన్న ఒక మహానుభావుడి పేరు పెట్టిన నేలది ఆయన తిరుగాడిన నేల ఆయన పోరాడిన నేల ఆ నేలకి ఈ రోజున డోలీ రహిత గ్రామాలుగా ఉండాలి డోలీ రహిత గ్రామాలుగా ఉండాలి మన రాష్ట్రంలో ముఖ్యంగా మన ఏజెన్సీ ప్రాంతాల్లో ముఖ్యమంత్రి గారు సంకల్పించారు రెండు వేల పదిహేడులో కూడా పోరాట యాత్రప్పుడు నేను తిరుగుతా పాడేరు అరకు ప్రాంతంలో ఆంధ్ర ఒరిస్సా బార్డర్లు ఈ పర్యటన చేస్తా ముఖ్యంగా గిరిజన ప్రజల కష్టాలు అర్థం చేసుకున్నామని ఆ రోజున గిరిజన ప్రజలకి నేను ఒకటే మాట ఇచ్చాను అందరూ వచ్చి మా ఊర్లోకి రా మా తాండాలోకి రా అంటే నేను ఒకటే చెప్పాను నేను వచ్చి ఏం చేయలేను నేను నాకు అధికారం లేదు నీకు అధికారం ఉన్నా లేకపోయినా పర్లేదు నీ మనసులో పడితే ఏదో ఒక రోజు చేస్తాం మా కానీ నన్ను ఆ రోజు తీసుకుపోయారు ఈ రోజున మీ అందరి ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులు మీ అందరి దీవెనలు రోజున నేను కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యాను పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో భాగస్వామ్యం అవడం అంటే ఇక్కడున్న ఒక సగటు గిరిజన యువకుడు గిరిజన యువతి భాగస్వామ్యం అయినట్టు నిన్న ఉన్నతాధికారులు కూడా చెప్తా ఉన్నాం ఇప్పుడుందా కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాం ఎందుకు నడిచాం ఎందుకు పైకెక్కామంటే డోలీ పట్టుకొని ఒక నలుగురిని నలుగురు డోలీ పట్టుకొని ఒక ఇబ్బందుల్లో ఉన్న ఒక ప్రాణాన్ని పట్టుకెళ్ళడం ఎంత కష్టమో తెలిసినా కదా అలాంటిది ప్రాణ ప్రాణాలకి గర్భిణీ స్త్రీలకి వృద్ధులకి ఇబ్బంది వచ్చే పరిస్థితుల నుంచి సంరక్షించాలి ఇక్కడ ఉన్న సమస్య మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాం కేంద్రంలో కూడా మాట్లాడే మనం ఢిల్లీ కూడా ఢిల్లీ పర్యటనలో కూడా దీని గురించి చర్చించాం ఒకటే చెప్పాను మాకు ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ మాకు ఈ అల్లు సీతారాముల జిల్లా అంతా దాదాపు తొంభై ఐదు శాతం ముఖ్యంగా గిరిజన గ్రామాలు గిరిజన ప్రజలు గిరిజన గ్రామాలు ఉన్నాయి దీనికి ప్రత్యేకంగా దృష్టి పెట్టమని చెప్పాం అందుకని ఈ రోజున జన్మన్న చందన ప్రధానమంత్రి గారి పథకం ప్రత్యేక కేంద్ర ప్రభుత్వం పథకం అని పిఎం జన్మన్ అని ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అని దీని కింద రోడ్లు కానీ రోడ్ల సౌకర్యాలు కానీ వాటి కిందకు వచ్చే విధి విధానం అది ఈ పాలసీ దాంట్లో భాగంగా వంద కంటే ఎక్కువ ఉండాలి ఆ జనాభా వంద కంటే తక్కువ ఉంటే ఈ పథకం అమల్లోకి రాదు సో మేము మాట్లాడుకొని ఇక్కడున్న కృష్ణతేజ గారితో కానీ కలెక్టర్ గారితో కానీ ఉన్నతాధికారులతో మాట్లాడి ఏం చేయాలి ఇన్ని సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలైనా ఇంకా డోలీలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు బయటికి పైకి రాలేకపోతున్నారు అవసరమైన అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి ఇబ్బందులుగా ఉన్నాయని మాట్లాడుకుంటూ ఉంటే ముందుగా పంచాయతీ రాజ్ శాఖ తీసుకుందో తీసుకున్నందుకు